కాకినాడ జిల్లా సామర్లకోట మండలం పనస్పాడు గ్రామంలో యువతి దారుణ హత్య, గొంతు కోసి హత్య చేసినట్లు సమాచారం. ఇక స్థానికులు తెలిపిన వివరాల ప్రకారం కాకినాడ జిల్లా సామర్లకోట మండలం పనస్పాడు గ్రామం శివారులో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయం వద్ద కాలువ గట్టుపై గుర్తు తెలియని మహిళ అనుమానాస్పద మృతి చెందినట్లు సామర్లకోట పోలీస్ స్టేషన్కు సమాచారం అందడంతో హుటాహుటిన సంఘటన స్థలానికి చేరుకొని పోలీసులు పరిశీలించారు. కాగా ఆమె గొంతు కోసి చంపినట్లు సమాచారం. కాగా సామర్లకోట మండలం గోడపర్తి రైల్వే గేటు సమీపంలో రైలు కింద పడి ఒక యువకుడు ఆత్మహత్య చేసుకున్నట్లు సమాచారం అందడంతో యువతిని చంపి యువకుడు ఆత్మహత్య చేసుకుని ఉంటాడని పలువురు అనుమానాన్ని వ్యక్తం చేస్తున్నారు. క్లోజ్ టీం సహకారంతో సంఘటన స్థలానికి చేరుకున్న పోలీసులు సిఐ కృష్ణ భగవాన్ ఆధ్వర్యంలో విచారణ చేపట్టారు. ఈ విషయంపై పెద్దాపురం డీఎస్పీ శ్రీహరిరాజు బుధవారం మీడియాతో మాట్లాడారు.
దుర్గాజీ ఫోన్ చేయి, బండి వచ్చి బండి వచ్చింది సార్. బండి వచ్చిందంటావు సార్, వెళ్ళు.
కాకినాడ జిల్లా అండి. కాకినాడ జిల్లా సామర్లకోటలో ఈ రోజు ఉదయం అంటే అక్టోబర్ ఒకటో తారీఖు బుధవారం నాడు ఉదయాన్నే ఇక్కడ మనకి పోలీసుకి రాబడిన సమాచారం ప్రకారం ఒక అమ్మాయి డెడ్ బాడీ ఉందని చెప్పేసి సామర్లకోట లిమిట్స్లో ఉందని చెప్పేసి తెలిసింది. వెంటనే నేరస్థలానికి వెళ్ళామండి. అలాగే అదే సమయంలో సామర్లకోట పరిధిలోనే రైల్వే ట్రాక్ మీద ఒక కుర్రోడి తాలూకు డెడ్ బాడీ ఉన్నట్టు కూడా వేరే ఇన్ఫర్మేషన్ వచ్చింది. వచ్చిన తర్వాత నేరస్థలానికి వెళ్ళిన పరిశీలించిన తర్వాత ఈ రెండింటికి ఏమైనా సంబంధం ఉందా అన్న కోణంలో పరిశీలిస్తే సంబంధం ఉందని తెలి తెలిసింది. ఈ అమ్మాయి వరకు అయితే అది ఇప్పుడు ఉన్న సాక్ష్యాధారాలను బట్టి, ఆ ఉన్న గాయాలను బట్టి ఒక హత్యగా భావిస్తున్నాము. ఆ హత్యకి ఈ ట్రాక్ మీద చనిపోయిన కుర్రోడు ట్రాక్ మీద ఆత్మహత్యలాగా కనిపిస్తుందండి ఉన్న ప్రాథమిక సాక్ష్యాధారాన్ని బట్టి. రెండింటికి సంబంధం ఉందా అంటే మనకి ఇప్పటివరకు ఉన్న దాని ప్రకారం అయితే ఉందండి. కారణం ఏంటంటే ఈ అబ్బాయి బోడిగుండుతో ఉన్నాడు. ఈ అబ్బాయికి సంబంధించిన క్యాప్ ఏదైతే ఉందో మనకి ఈ అమ్మాయి దొరికిన ప్రదేశంలో దొరకడం, అలాగే ఈ కాల్ డీటెయిల్ కూడా తెప్పిస్తే నెంబర్ ఆఫ్ కాల్స్ ఈ రెండు నెంబర్లు ఉండడం ఎంత జరిగిందండి. ఈ అమ్మాయి అబ్బాయి కూడా గొల్లప్రోలు మండలం దుర్గాడ గ్రామం, కాకినాడ జిల్లాకు వస్తుంది. వచ్చిన తర్వాత ఈ అమ్మాయి నైన్త్ క్లాస్ చదువుతున్నది అప్పుడు కూడా ఈ అబ్బాయి వెంటపడేవాడు అని చెప్పి చెప్తున్నారు. అది ప్రేమ లేకపోతే టీజింగ్ అన్నది ఇంకా తెలియదు, ఇంకా చాలా వివరాలు సేకరించవలసింది. ఇంకా కేసు అయితే ప్రాథమిక దశలో ఉందండి. మా జిల్లా ఎస్పీ గారు శ్రీ జి బిందుమాధవ్ ఐపీఎస్ వారు కొన్ని మాకు ఇన్స్ట్రక్షన్లు ఇచ్చారు, కొన్ని విషయాలు సేకరించాలి, ఈ రకంగా దర్యాప్తు చేయాలని చెప్పి ఆ రకంగా చేస్తున్నాం. ఉదయం డాగ్ స్క్వాడ్ వచ్చిందండి, అలాగే క్లూస్ టీమ్ అంతా కూడా వచ్చారు. అవన్నీ కూడా ఆధారాలు సైంటిఫిక్గా సేకరించాం. ఈ కేసు ఇంకా దర్యాప్తు కొనసాగుతుందండి. కేసు దర్యాప్తుని సామర్లకోట సిఐ గారు కృష్ణభగవాన్ గారు చేస్తున్నారు.
ఎన్ని గంటలకి జరిగి ఉంటుంది సార్ ఈ ఘటన రెండు?
అంటే కరెక్ట్ టైమింగ్స్ అయితే చెప్పలేమండి, ఇంకా బాడీ పిఎంలో అవ్వలేదు కాబట్టి మిడ్ నైట్ ఆఫ్టర్ ట్వెల్వ్ తర్వాత జరగడానికి ఎక్కువ అవకాశం ఉందండి.
అబ్బాయి కూడా వాళ్ళ తండ్రికి మెసేజ్ పెట్టాడు కదా సార్, చనిపోతున్నాను నేను, సారీ డాడీ మెసేజ్ పెట్టి.
ఒకసారి ఇంకా నేను వెరిఫై చేస్తున్నాను. ఇంకా.